ఈరోజు ఉదయం నేను నల్గొండలో ఒక ప్రేయర్ మీటింగ్ ఉంటే వెళ్ళాను. వెళ్ళేటప్పుడు బండిని ఎంత స్లోగా తోలుతున్నానంటే, ఒకవేళ నార్మల్ స్పీడ్గా ఎవరైనా పరిగెత్తే వాళ్ళు ఉంటే నాతో పాటు పరిగెట్టి రావచ్చు. అంత స్లోగా వెళ్తున్నప్పుడు కొన్ని విషయాలు గుర్తొచ్చి నాలో నేనే నవ్వుకుంటూ ఉన్నాను చాలాసేపు. ఏంటి ఆ విషయాలంటే, నేను యవ్వన కాలంలో టీనేజ్లో ఉన్నప్పుడు సైకిల్ మీద వెళ్ళేదాన్ని స్కూల్కి. కానీ ఎంత స్పీడ్ వెళ్ళేదాన్ని అంటే ఆ క్షణంలో రెప్పపాటులు అన్నట్లుగా ఇక్కడ చూస్తే మళ్ళీ అక్కడ ఉండేదాన్ని. అంత మాత్రమే కాదు, నన్ను దాటి బైక్లో ఒకవేళ ముందుకు వెళ్ళిపోతే ఆ ఓటమిని యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు, తీసుకోవడం చాలా కష్టం అనిపించేది. కేవలం స్పీడ్ విషయంలోనే కాదండి, అన్ని విషయంలో కూడా నా లైఫ్లో ఓటమిని తీసుకోవడం నాకు చాలా చాలా కష్టం అనిపించేది. దాని కొరకు ఏదైనా చేయడానికి సిద్ధపడేదాన్ని. అది కాదు కానీ మ్యాటరు, అలా జ్ఞాపకం చేసుకుని ఆ చిన్ననాటి విషయాలు గుర్తు చేసుకుంటున్నప్పుడు నాకు దేవుని వాక్యంలోంచి ఒక మాట గుర్తొచ్చింది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి. నిజమే, మన జీవితాల్లో వయసు పైబడుతుంది కాబట్టి, నాకు కొన్ని అనారోగ్య కారణాలు ఉన్నాయి కాబట్టి ఎంత స్లోగా వెళితే అంత మంచిది, స్పీడ్గా వెళ్ళిపోయి చేసే పాటే ఉంది అన్న భావనతో అన్ని విషయాలు ఆచితూచి అడిగేస్తూ ఉంటాం. రేపు మళ్ళీ పడిపోతే, జారిపోతే, దెబ్బ తగిలితే, ఎక్కడైనా బెనికితే, ఏదైనా పట్టేస్తే ఎందుకు తలనొప్పి? ఎందుకంటే వయసు పైబడుతుంది కాబట్టి, అధిక ఒబేసిటీ కారణం చేత, ఇంకా పలు అనారోగ్య కారణాల చేత చాలా ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటాం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడు. నిజమేనండి, ఒకవేళ అనారోగ్య పరిస్థితులను బట్టి స్పీడ్ తగ్గొచ్చు, కానీ పౌలు అంటాడు కదా, నేను నశించిపోచున్న శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధమే అంటాడు. అలాంటి స్థితికి మనందరం ఎదగాలి. ఎందుకంటే దేవుని రాజ్య విస్తరణ కొరకు అది ప్రార్థన చేస్తావా, వాక్య పరిచర్య చేస్తావా, సాక్ష్యాన్ని పంచుకుంటావా, ధనాన్ని ఖర్చు పెడతావా, శ్రమను ఖర్చు పెడతావా, లేకపోతే మన సామర్థ్యం కొలది ఏం చేయగలమో దాన్ని చేయడానికి మాత్రం ఎలాంటి మందం లేకుండా ఉంటే మంచిది. ఆసక్తి కలిగి సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ శరీరం బలహీనం అయిపోతున్నా కూడా ఆత్మలో తీవ్రత కలిగి ఉండడం అంటే అదే. భారం అధికమవ్వాలి మనలో. నశించిపోతున్న వారిని చూసినప్పుడు, మన బంధువులను చూసినప్పుడు, మన స్నేహితులను చూసినప్పుడు, మన ఇరుగు పొరుగు వారిని చూసినప్పుడు, దేవునిని ఎరుగని వారిని చూస్తున్నప్పుడు మనలో భారం పెరగాలి. అంతేగాని ఉన్న అనారోగ్యాలను బట్టి, ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఉన్న వ్యక్తిగత కుటుంబ పరిస్థితులను బట్టి నేను అలా చేయలేకపోతున్నాను, ఇలా చేయలేకపోతున్నాను, వాళ్ళకంటే కార్లు ఉన్నాయి, వాళ్ళకంటే డబ్బు ఉంది, వాళ్ళకంటే ఆరోగ్యం ఉంది, వాళ్ళకంటే అది ఉంది కాబట్టి వాళ్ళు చేస్తున్నారని సమర్థించుకుని సాకులు చెప్పి కూర్చోవద్దు దయచేసి. మనకున్న పరిధిలోనే, మనకున్న సామర్థ్యాన్ని బట్టే మనం ఒక అడుగు వేయడానికి సాహసిస్తే, ధైర్యం చేస్తే దేవుడు ఇంకో అడుగు వేయించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. దేని కొరకు సిద్ధంగా ఉన్నావు? సాకులు చెప్పి సతికిల పడ్డానిక? దేవుడు చేయందించి ఇంకో అడుగు వేయించడానికి చెయ్యి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.